హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. నిన్న సాయంత్రం ఐస్ క్రీం పార్లర్లోని పార్టీ విషయమై సుధీర్ మీద పీకల వరకు కోపంతో ఉందామె. ఆ కోపం బయట పెట్టడానికి ఇప్పటి వరకు సుధీర్ ఒంటరిగా చిక్కలేదు. ఇప్పుడు కూడా చిక్కదలుచుకోలేదు అతను. అందుకే మనోజ్ వదిన అశ్వినిని పిలిచి పూజిత పిలుస్తోందని చెప్పి పైకి పంపించాడు. పూజితకు సుధీర్ మీద కోపం కంటే ఈరోజు 10 గంటలకు జరగబోయే పరీక్ష గురించి కంగారే ఎక్కువగా ఉంది. అందుకే అశ్విని రాగానే తనకి బట్టలు లేవన్న విషయం చెప్పి తాను ఇంటికి వెళ్ళాలనుకుంటున్నానని సుధీర్కి విషయం తెలపమంది పూజిత. ఆమె చెప్పింది వింటూ తనతో వచ్చి తెచ్చిన తాళాలతో బీరువా తెరిచింది అశ్విని. పూజిత వంక చూసి, నీకు బట్టల గురించి సుధీర్ రాత్రే చెప్పాడు, నేనే పనిలో పడి మర్చిపోయాను. ఇదిగో ఇందులో ఉన్నవన్నీ కొత్త డ్రెస్లే పూజిత. మనోజ్ పెళ్లి షాపింగ్లో నాకు నచ్చాయని తీసుకున్నాను. నీకు ఏవి సూట్ అయితే వేసుకో సరేనా అని నవ్వుతూ చెప్పింది అశ్విని. అలాగే అన్నట్టు తల ఊపింది పూజిత, ఇంకేం గత్యంతరం లేక. నువ్వు రెడీ అయ్యి వస్తే కింద టిఫిన్ చేయొచ్చు అని తలుపు వైపు నడిచింది అశ్విని. ఆమెను అనుసరిస్తూ మీ పేరు అని అడిగింది పూజిత. అశ్విని, మనోజ్ వాళ్ళ అన్నయ్య శంకర్ మిస్సెస్ని, మాకో బాబు, అడుగో కింద ఆడుతున్నాడే మనోజ్ పక్కన, వాడే మా బాబు షణ్ముఖ్, షన్ను అని పిలుస్తాం. నువ్వు రెడీ అయ్యి కిందికి వచ్చేయ్, వాళ్ళందరినీ పరిచయం చేస్తానంటూ మెట్లు దిగింది అశ్విని. కిందకు చూసింది పూజిత. ఆ బాబు ఇందాక మనోజ్ వడిలో ఉన్న పిల్లాడే. హాల్లో సౌండ్ సిస్టమ్ పెట్టారు. సందడి నిండిన పాటలు గది గదికి వినిపిస్తూ పెళ్ళింటిలో ఉత్సాహాన్ని ఉరకలు వేస్తున్నాయి. తన ఎగ్జామ్స్ 10 గంటలకేనని గుర్తొచ్చి గబగబా గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుంది పూజిత. లోపలికి వినిపిస్తున్న సంగీతాన్ని హమ్ చేస్తూ స్నానం చేసిందామె. పూజితకి ఇదంతా అపనమ్మకంగా ఉంది. కాశీ టూర్ 10 రోజులు, పరీక్షలు మిస్ అవుతున్నాను అని బాధపడడమే బాగా బలంగా గుర్తుంది. ఇప్పుడు ఇలా ఎవరింట్లోనో ఉండడం, పరీక్ష కోసం రెడీ అవ్వడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఆమెకు. మరో అరగంటకు నీట్గా రెడీ అయ్యి గబగబా కిందకి వచ్చిందామె. అప్పటికి హడావిడి మరింత పెరిగింది. ఎవరెవరో వస్తున్నారు. వచ్చి మనోజ్ మీద అక్షింతలు వేసి తాంబూలం తీసుకెళ్తున్నారు. ఇదంతా బిడియంగా అనిపిస్తున్నా పూజితకు లోపల ఉత్సాహంగానూ ఉంది. ఆమెను చూసి దగ్గరకొచ్చింది అశ్విని. డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి టిఫిన్ పెట్టింది. ఏదో తిన్నాననిపించింది పూజిత. సుధీర్ వచ్చి రెడీనా అని అడిగాడు. ఆల్ the best, పరీక్ష బాగా రాయి, చిన్నదానివని ఏకవచనంతోనే పిలుస్తున్నాను, ఏమనుకోకు అని నవ్వుతూ చెప్పింది అశ్విని. భలేవారే, దానిదేముంది అంటూ సుధీర్ వెంట నడిచింది పూజిత. ఐస్ క్రీం పార్లర్ నుంచి వచ్చాక సుధీర్ ఒంటరిగా ఇప్పుడు దొరికాడు. కానీ పరీక్ష మూడ్లో ఉండి సుధీర్ని ఏమీ అనలేదు పూజిత. 9 గంటలవుతుంటే బైక్ మీద ఆమెను మ్యూజిక్ కాలేజీలో దించాడు సుధీర్. పరీక్ష అవగానే ఫోన్ చేయమని బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి వెళ్ళిపోయాడు తను.
నోటీస్ బోర్డులో తన హాల్ టికెట్ నెంబర్ చూసుకుని అటు వెళ్ళింది పూజిత. సమయం రాత్రి 8 గంటలవుతోంది. టీవీలో హర్రర్ మూవీ వస్తోంది. కుర్చీలో మునగ తీసుకుని కూర్చున్న పూజిత గుప్పిట్లు బిగించి గుండెల దగ్గర పెట్టుకుని సగం భయం సగం ఆసక్తితో సినిమా చూస్తోంది. ఆ సినిమా చూడడం మొదలుపెట్టినప్పుడు అది హర్రర్ సినిమా అని ఆమెకు తెలియదు. మధ్యాహ్నం పరీక్ష పూర్తయ్యాక సుధీర్తో ఇంటికెళ్ళి తన బట్టలు, రేపటి పరీక్షా పుస్తకాలు తీసుకుని మనోజ్ వాళ్ళ ఇంటికి వచ్చింది ఆమె. బాగా ఆకలిగా ఉండటంతో అశ్విని వడ్డించిన భోజనం చేసి తనకిచ్చిన గదిలోకి వచ్చి నిద్రపోయింది. సాయంత్రం షణ్ముఖ్ వచ్చి తలుపు కొట్టే వరకు లేవలేదామె. షణ్ముఖ్ అమ్మ పిలుస్తుంది అని చెప్పి తుర్రుమన్నాడు. ఫ్రెష్ అయి కిందికి వెళ్ళిన పూజితతో పేరంటం పిలవడానికి వెళ్తున్నాం, నువ్వు రా అంది అశ్విని. రేపు పరీక్ష కదా, నేను చదువుకుంటాను అని అశ్వినితో చెప్పి తన గదిలోకి వచ్చింది పూజిత. ఇల్లంతా నిండిన పెళ్లి సందడి ఆమె మనసును కుదురుగా ఉంచట్లేదు. ఆ సందడిలో సందడై కలిసిపోవాలని ఉన్నా తినేలా చూస్తున్న మనోజ్ చూపులకు భయపడి గదిలోనే కూర్చుంది. సాయంత్రం అయ్యేసరికి బోరు కట్టి టీవీ ఆన్ చేసింది. ఆ పూట బామ్మ ఉపవాసమని కర్పూర కళాదేవి గదికెళ్ళి టిఫిన్ ఇచ్చి వచ్చింది అశ్విని. తర్వాత బంధువులకు భోజనాలు వడ్డిస్తూ కొడుకును పిలిచి, షన్ను, పైన గదిలో ఉన్న పూజితక్కను భోజనానికి పిలుచుకురా అంది. వడ్డించే పనిలో పడిన అశ్వినికి బంధువులందరి భోజనాలు పూర్తయ్యాక గానీ పూజిత విషయం గుర్తుకు రాలేదు. హాల్లో ఆడుకుంటున్న షణ్ముఖుని, అరే షన్ను, పూజితక్కను పిలవమన్నాను, పిలిచావా అని అడిగింది. పిలిచాను మమ్మీ అన్నాడు షణ్ముఖ్. మరి ఇంకా రాలేదే, వెళ్ళి మళ్ళీ పిల్లు అంది అశ్విని. షణ్ముఖ్ భయంతో కళ్ళు పెద్దవి చేసి తల్లివంక చూస్తూ, అమ్మో అక్క దయ్యం సినిమా చూస్తుంది, నేనెళ్ళను అని వణికిపోతూ చెప్పాడు. కొడుకు అభినయానికి చూసి నవ్వుతూ, ఏం అవదలేరా, వెళ్ళి పిలు అంది అశ్విని. ఓహో నేనెళ్ళను, నాకు భయం అని ఏడుపు ముఖంతో మొండిగా అన్నాడు షణ్ముఖ్. అప్పుడే డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తున్న మనోజ్, ఎందుకురా భయం అని అడిగాడు. పూజితను భోజనానికి పిలవమంటే భయం అంటున్నాడు, పూజితను భోజనానికి పిలవమని సుధీర్తో చెప్పు మనోజ్ అంది అశ్విని. సుధీర్ ఇప్పుడే బయటకు వెళ్ళాడు వదినా, నేను పిలుచుకొస్తాలే అంటూ ఉత్సాహంగా మేడమెట్ల వైపు నడిచాడు మనోజ్. టీవీలో వస్తున్న సినిమా కథ అది. భయంతో బిగుసుకుపోయి కూర్చుని సినిమా చూస్తుంది పూజిత. సరిగ్గా అదే క్షణంలో ఆ గది బయట నిలబడున్న మనోజ్ కాలింగ్ బెల్ మీద చేయి వేశాడు. అది మోగకుండానే తలుపు తెరుచుకోవడంతో ఆశ్చర్యపోతూ గదిలోకి అడిగేశాడు మనోజ్. తలుపుని లోపలికి లాగి బయటకు పరిగెత్తబోయిన పూజితకు గదిలో కడుగుబెట్టిన నిలువెత్తు రూపం దబ్బున తగలగానే దడదడలాడుతున్న గుండెలతో ఆకారాన్ని హత్తుకుపోయింది పూజిత. సడన్గా తనను చుట్టుకుపోయిన పూజిత దేహాన్ని తన రెండు చేతులతో అపురూపంగా చుట్టేశాడు మనోజ్. పూజితను చూస్తున్నప్పటి నుంచి అతనిలో రగులుతూ ఉన్న ఉద్వేగం ఇప్పుడు చల్లారుతున్నట్టుగా ఉంది. ఆమె మెత్తని దేహస్పర్శకు తన్మయస్థితిలోకి వెళ్ళిపోయాడతను. ఒక్క సెకనులోనే ప్రస్తుతంలోకి వస్తూ తానెలా ఉన్నదో అర్థమై ఉలికిపాటుతో మనోజ్కు దూరం జరిగిపోయింది పూజిత. కానీ అప్పటికే ఆమెను ఒక చేత్తో గట్టిగా హత్తుకుని ఇంకో చేత్తో ఆమె ముఖాన్ని తన పెదవుల దగ్గరకు తీసుకున్నాడు మనోజ్.
మనోజ్ శరీరాన్ని పట్టి ఉన్న సుగంధం, పసుపు పారాణిలు కలిసిన వింత పరిమళం, కళ్యాణ తిలకపు కస్తూరి సువాసన పూజిత నాసికలో నుంచి నర నరాల్లోకి పాకి ఆమె నాడీమండలం మీద మత్తును జల్లుతున్నాయి. ఆ సుగంధాలతో నిండిన మనోజ్ బిగి కౌగిల్లోని రహస్య అనుభవం ఆమెకి ఇన్నేళ్లుగా తెలియని ఓ మధురానుభూతిని రుచి చూపిస్తూ హాయైన పరవశంలోకి లాక్కెళ్ళింది. ఒక్క క్షణం తనని తాను మైమర్చిపోయింది పూజిత. మనోజ్లోని ఆవేశానికి ఆ ఒక్క క్షణం చాలనన్నట్టు ఆమె పెదవులతో అతని పెదవులు ముడిపడినాయి. మనోజ్ ప్రవర్తనకు బెత్తరపోతూ బలవంతంగా అతని చేతుల్ని విడిపించుకుంది పూజిత. అతని ఆవేశానికి, ఆమెలోని ఆత్మవిశ్వాసానికి కొన్ని క్షణాల పోరాటం. మనోజ్ ఆమెను మరింత దగ్గరకు లాక్కుని ఆమె ముఖమంతా చుంబించాడు. ఒక్కసారిగా మినుకు మినుకుమంటున్న ట్యూబ్లైట్ వాళ్ళిద్దరినీ ఒకరినొకరికి అస్పష్టంగా చూపించింది. అంతే, జరుగుతున్నదంతా కళ్ళ ముందు 1000 వోల్టుల కాంతిలో ఫోకస్ అయి కనిపించినట్టు ఉలిక్కిపడి అతన్ని విసురుగా తోసేసింది పూజిత. అదే క్షణంలో 4 సార్లు టపటపా కొట్టుకుని వెలిగింది ట్యూబ్లైట్. ఏం జరిగిందో అప్పటికి స్పష్టంగా గ్రహించింది ఆమె మెదడు. ఆ వెంటనే నీకేమన్నా మెంటలా, ఛా నువ్వేం చేసావో తెలుసా అంటూ మనోజ్ వంక నిప్పులు కొక్కేలా చూసింది. ఒళ్ళంతా పరుచుకున్న మత్తులోంచి అప్పటికి తేరుకున్నాడు మనోజ్. ఆమె అలా అడగగానే తను చేసింది చాలా తప్పనిపించింది అతనికి. పశ్చాత్తాపంతో ఆమె ముఖంలోకి చూశాడు. కోపంగా అతని కళ్ళలోకి చూస్తూ, ఛ నువ్వింత కామ పిశాచవనుకోలేదు. 4 రోజుల్లో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ ఇంకొక అమ్మాయిని ఇలా ఛ నీకు సిగ్గనిపించడం లేదు? ఇంటికొచ్చిన అతిథి అది ఇది అని మీ బామ్మతో కహానీలు చెప్పి నా గదిలోకి వచ్చి చచ్చా అంటూ ఆ సంఘటన గుర్తుకొస్తుంటే అతని వంక చూడలేని దానిలా తలను పక్కకు తిప్పుకుందామె. ఆ వెంటనే కోపంతో చూపుడు వేలు చూపిస్తూ, ఆగు, నీ సంగతి ఇప్పుడే మా అన్నయ్యకు మీ వాళ్లకు చెప్పి నీ సంగతి తేల్చేస్తానని ఆవేశంగా అంటూ ఆ డ్రెస్ మీద చున్నీ కోసం మంచం దగ్గరికి వెళ్ళింది పూజిత. ఇప్పుడు పూజిత కిందికి వెళ్ళిందంటే నా పని అయిపోయినట్టే. ఆమెను ఎలాగైనా ఆపాలి. ఎలా ఎలా అని ఆలోచిస్తున్న మనోజ్కి సడన్గా ఒక ఉపాయం తట్టింది. అంతే, వెంటనే పూజిత దగ్గరకు వస్తూ ఏమని చెప్తావు అని ఆట పట్టిస్తున్నట్టుగా అడిగాడు. ఛీ, సిగ్గు లేకుండా అడుగుతాన్నావా? ఏమని చెప్తాను, నువ్వు చేసిన దాన్నే చెప్తాను అంటూ విసురుగా తలుపు వైపు వెళ్ళబోయింది. సరే చెప్పు, వెళ్ళి నేను చేసిందంతా చెప్పు, నువ్వు చేసింది కూడా నేను చెప్తాను అని బెదిరిస్తున్నట్టు మొండిగా అన్నాడు మనోజ్. గుమ్మం దగ్గర వెళ్ళబోతున్న పూజిత షాక్ అయినట్టు గిరుక్కుని వెనక్కి తిరిగింది. గబగబా 2 అడుగులు వెనక్కొచ్చి, నేను చేసింది చెప్తావా, నేనే చేసింది చెప్తావా, నేనేం చేశాను అని కోపంగా అడిగింది. మనోజ్ ధీమాగా చిరునవ్వుతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అసలు చేసిందే నువ్వు, ఇంకా ఎదురు నేనేం చేశాను అని దీర్ఘం తీసి అడుగుతున్నావా? నేనేదో నిన్ను భోజనానికి పిలుద్దామని వస్తే నువ్వు ఏం చేశావు? కావాలని డోరు తీసి పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను వాటేసుకున్నావా లేదా అని రెట్టిస్తున్నట్టుగా అడిగాడు. ఖిన్నురాలై చూసింది పూజిత. ఏంటి, తప్పు చేసిన చాలక నన్ను బెదిరిస్తున్నావా?
మూవీలో దయ్యాన్ని చూసిన ఫియర్తో నేను గదిలోంచి బయటకు పరిగెత్తబోతుంటే నువ్వు సడన్గా లోపలికి వచ్చేసావు, చూసుకోకుండా తగిలాను. ఆ మాత్రానికి ముద్దు పెట్టేస్తావా అని రోషంగా అడిగిందామె. మరి ఏ మాత్రానికి పెట్టాలి అని నవ్వుతూ కళ్ళెగరేసి అడిగాడు మనోజ్. అతని నవ్వు చూడగానే ఆమెలో ఎక్కడలేని కోపం సలసలా మరిగింది. తప్పంతా తన మీదకి తోసేసి అతను లోలోపల నవ్వుకుంటున్నాడని అర్థమైంది ఆమెకు. ఒకలాంటి తెగింపుతో, సరే చెప్పుకో, నాకేం భయం లేదు. అందరూ నేను చేసిన దానికి తిడతారో నువ్వు చేసిన దానికి తిడతారో నేను చూస్తానని మళ్ళీ గుమ్మం వైపు తిరిగిందామె. సరే, నీకంత నమ్మకం ఉంటే వెళ్ళు, వెళ్ళి ఇక్కడ జరిగిందంతా ఉన్నది ఉన్నట్టు నీ నోటితోనే అందరికీ చెప్పు. లేదంటే నేను నీ మీద ఇంకో నాలుగు కల్పించి చెప్తాను. అంతా విన్నాక వాళ్ళు ఏమంటారో కూడా ఓసారి గెస్ చేసుకుంటే మంచిది. అందరికంటే ముందు మా బామ్మ ఏమంటుందో తెలుసా? వాడు ముద్దు పెట్టాడంటే వాడికి వాడిగా వచ్చి పెట్టలేదు కదా, నువ్వు వాటేసుకున్నాకే పెట్టాడు. వాడు మగాడు, ఇందులో వాడి తప్పేముంది? నువ్వు వాటేసుకోకపోతే వాడు ముద్దెందుకు పెడతాడు? అసలు అమ్మాయి తనంత తానుగా వచ్చి వాటేసుకుంటే ముద్దు పెట్టుకున్న మగాడు ఉంటాడా అంటూ ఇంకా చెప్తున్నాడు మనోజ్. అతని వంక చిరాకుగా చూస్తూ, ఓయ్ మాట మాటకు వాటేసుకుంది ముద్దు పెట్టాను అని వందల సార్లు అనకు, నా కోపం నషాలానికి ఎక్కుతుంది అని కసురుకుంది పూజిత. నేను 2 సార్లు అంటేనే ఇంత కోపం వస్తుంది నీకు, మరి నువ్వు కిందికెళ్ళి విషయం ఇంట్లోని వాళ్ళందరితో చెప్పగానే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కోసారన్నా ఏంటి నువ్వు వాటేసుకున్నావా, మనోజ్ ముద్దు పెట్టాడా అని అంటారు కదా. ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళు ఎన్నిసార్లు నిన్ను అడుగుతారో ముందు లెక్కలేసుకో. అంతా విని అందరూ చివరికి ఏం తేలుస్తారో తెలుసా? మా మనోజ్ గారిని రెచ్చగొట్టింది నువ్వు, నువ్వు వాటేసుకోవడం వల్లే వాడిలో లేనిపోని హార్మోనులన్నీ నిద్రలేచాయి. దీన్ని ఫిజికల్గా చూసినా సైంటిఫిక్గా చూసినా తప్పు మొదటి నీది, తర్వాత మనోజ్ది అంటారు. నువ్వే తప్పు చేసావన్నట్టు చూస్తారు అని ఆగి అలుపు తీర్చుకున్నాడతను. దాన్నంతా ఊహించుకుని ఒక్క క్షణం రెప్పవాల్చక బెదురుగా నిలబడింది పూజిత. ఇంకా అలా చూస్తున్నావేంటి? నా పాయింట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి మీ అన్నయ్యకు మా అన్నయ్య వదినకు చెప్పు. మర్చిపోయాను, ముందు మా బామ్మకు చెప్పు. ఎందుకంటే మా ఇంట్లో ఎవరికి ఏ విషయం తెలిసినా ముందు వెళ్ళి బామ్మకు చెప్తారు. అందరూ 100 సార్లు ఆవిడికి రికార్డేసే బదులు అదేదో డైరెక్ట్గా నువ్వే అయితే నీవై పాయింట్ బాగా బలంగా చెప్పుకుంటావు కదా అని విలాసంగా చిరునవ్వులు చిందిస్తూ అన్నాడు మనోజ్. అతను అన్నట్టే జరిగే అవకాశం ఉంది అనిపించగానే పూజితకు ఎక్కడ లేనంత నీరసం ఆ పక్కనే ఉన్న కుర్చీలో కొలబడింది, ఆవహించేసింది. తనలోని బలమంతా మనోజ్ లాగేసుకున్నట్టు అనిపిస్తుంటే నిలబడే ఓపిక లేదు. తెల్లబట్టల్లో పెళ్లి కొడుకు అలంకరణలో ఆకర్షణీయంగా ఉన్న మనోజ్ ఆ క్షణం పూజిత కళ్ళ